శ్రీ శ్రీ పోలేరమ్మ గ్రామోత్సవము అల్లూరు ఊరిలో డిసెంబర్ 31వ తేదీ మంగళవారం నాడు శ్రీ కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు ప్రజల సహాయ సహకారములతో జరుగును. ఉదయం 5 గంటలకు అమ్మవారి అభిషేకం, 8 గంటలకు శ్రీమతి కాటంరెడ్డి శివప్రియ గార్ల ఆధ్వర్యంలో వెయ్యిన్ని ఒక్క కుండలతో మహిళలతో ఊరేగింపుగా సద్ది నివేదన కార్యక్రమం, సాయంత్రం 4 గంటలకు రత్నాలంకారం, బంగారు చీరలో అమ్మవారి ప్రత్యేక దర్శనము, రాత్రి 8 గంటలకు ప్రముఖ cine heroine Kamna Jethmalani, cine anchors Hyderabad వారిచే మెగా మ్యూజికల్ ఈవెంట్. రాత్రి 9 గంటలకు గంగమ్మ, కలుగోళమ్మ, పోలేరమ్మ అమ్మవార్ల గ్రామోత్సవం, ప్రత్యేక పూల అలంకరణ, డప్పులు, కోలాటములు, విద్యుత్ దీపాలంకరణ, తీన్మార్ బ్యాండ్లు, కేరళ వాయిద్యాలు, వరంగల్ మహిళలతో తప్పెట్లు, మంగళ వాయిద్యాలతో అత్యంత వైభవంగా జరుగును. కావున భక్తులెల్లరూ పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాము. ఇట్లు శ్రీ పోలేరమ్మ గ్రామ ఉత్సవ కమిటీ, అల్లూరు ఊరు.